హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తొలకరి చినుకులు పడ్డది, భూమికి పురిటి స్టార్ట్ అయింది, అంటే దున్నకాలు స్టార్ట్ అయినాయి. అయితే ఈ భూమిలో దున్ని పంటలు పండించిన రైతు ఆంజనేయులు గారు మన దగ్గర ఉన్నారు. అదేవిధంగా వ్యవసాయం మీద ఆయనకి ఎంత అనుభవం ఉందో అది ఆయన మాటలు అడిగి తెలుసుకుందాం. ఆంజనేయులు గారు,
నమస్కారం సార్.
ఆంజనేయులు గారు నమస్కారం సార్.
నమస్కారం సార్.
చెప్పు, ఎలా ఉంది ఏంటి?
ఎట్లుంది సార్? వాన పడ్డది, దున్నుతున్నాం ఇంకా పత్తి నాటడానికి.
దున్నుతున్నారు, పత్తి దున్నారు నీకనా? మొత్తం ఇది ఎన్ని ఎకరాలు?
మొత్తం పది ఉంటుంది సార్.
పది ఎకరాలు. పది ఎకరాలు దున్ని మీరు పది ఎకరాలు అసలు ఇక్కడ వాటర్ లేకుంటే ఎట్లా మళ్ళీ మీకు?
అక్కడ మన అది గుట్ట అవతల నుంచి తీసుకొచ్చినాం సార్.
గుట్ట అవతల ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది సార్ ఆంజనేయులు గారు? ఇది
రెండు కిలోమీటర్లు ఉంటుంది సార్ పైప్ లైన్.
రెండు కిలోమీటర్లు. రెండు కిలోమీటర్లకి వెళ్ళి ఏంది పైప్ లైన్ తెచ్చారా?
పైప్ లైన్ తెచ్చిన.
ఎంత పైప్ లైన్ ఖర్చు ఎంత వచ్చింది మీకు?
పైప్ లైన్ ఖర్చు ఐదేళ్ళ కింద మూడు లక్షలు వచ్చింది.
మూడు లక్షలు. ఆడికెళ్ళి పైపులు పడుచుకుంటూ తీసుకుంటూ తీసుకుంటూ ఆడ వచ్చారు. తీసుకుంటూ వస్తే మళ్ళా అప్పట్లోనే మూడు లక్షలు వచ్చింది కదా. అంత దూరంకి వెళ్ళి తేవాలని ఎందుకు ఎందుకు అనిపించింది? ఇక్కడ మీకు బోర్లు పడలేదా?
ఇక్కడ బోర్లు పడలే, వేసినాం వేసినాం అంతా వేసినాం ఒక ప పది పదిహేను వేల వేసినాం సార్.
ఎన్ని వేసారు? పది పదిహేను బోర్లు వేసారు. ఇక్కడ మీకు వాటర్ అనుకున్న వాటర్ రాలేదు.
పడలే, రాలేదు.
అక్కడ నీళ్లు బాగున్నాయా? అట్లా కాలువ కిందనా? అది చెరువు కింద ఉందా బోర్?
అక్కడ చెరువు చెరువు సార్, అది చెరువు కింద ఉంది ఎకర పొలం.
అది
ఇంకా అందులో వేసిన మంచిగానే పడ్డాయి.
పడే మంచిగానే పడ్డాయి, మంచిగానే పడ్డాయి. ఆడికెళ్ళి మీరు ఇక్కడికి లైన్ తెచ్చారు.
లైన్ తెచ్చిన
చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వ్యవసాయం చేయాలనే పిచ్చితోటి అయినా వ్యవసాయం మీద ఉన్న ప్రేమ, కసి, పట్టు దళ, కృషి అని అంటాం. దానితోటి ఆయన ఒక రెండు కిలోమీటర్ల దూరంకి వెళ్ళి పైప్ లైన్ తీసుకొచ్చి ఒక ఎన్ని సంవత్సరాల కింద, ఐదు సంవత్సరాల కింద రెండు కిలోమీటర్ల దూరంకి వెళ్ళి పైప్ లైన్ తీసుకొచ్చి ఈ పొలం చేస్తారు.
ఐదు సంవత్సరాల కింద.
ఇక్కడ ఎంత ఉంటుంది ఆంజనేయులు మీకు పొలం?
మాకు రెండు ఎకరాలు ఉంటుంది సార్.
ఇక్కడ రెండు ఎకరాలు, ఇక్కడ రెండు ఎకరాలు, అక్కడ ఎంత ఎకరనా?
అక్కడ ఎకరా
మొత్తం టోటల్గా మీ ఓన్ పొలం ఎంత?
మొత్తం మూడు
మూడు ఎకరాలు. మీరు కౌలుకు పట్టేది ఎంత?
పది.
పది ఎకరాలు. ఇది ఇప్పుడు కౌలు పొలమేనా?
ఇది మొత్తం కౌలు పొలం సార్ ఇదంతా.
కౌలు పొలం. ట్రాక్టర్ మీదేనా, ఓనేనా? ఓనే, సెకండ్ హ్యాండ్లో ఉన్నారు.
మాదే సార్ ట్రాక్టర్, సెకండ్ హ్యాండ్ కొన్నాం.
ఇంతకుముందు వేరే వారి ట్రాక్టర్లతో దున్నిచ్చేవారా?
పెట్టినా కానీ ఈ కౌలు కడితే ఎంతైనా జర ఒకటి చిన్నది ట్రాక్టర్ ఉంటేనే బాగుంటుంది సార్.
ఓన్ ట్రాక్టర్ ఉండాలన్నా ఎట్టి పరిస్థితుల్లో ఓన్ ట్రాక్టర్ ఉంటేనే
ఉండాలి. ట్రాక్టర్ ఉంటేనే పొలాలు పట్టొస్తుంది. అది అది కౌలుకు తీసుకొని పట్టవలసి వస్తుంది.
కిరాయి ట్రాక్టర్లతోటి పైసలు ఎక్కువ ఖర్చు అవుతాయి,
ఇంక కిరాయి స టైంకు రారు, టైంకు రారు.
టైంకు రారు, ఒకటి ఖర్చు ఎక్కువ అవుతుంది.
ఇంక ఖర్చు అంటే ఇసిపెట్టు సార్. ఇంక దీనికైనా పెట్టేది దానికైనా పెట్టేది ఖర్చు. కానీ మనకు దబ్బున దున్నుకుంటాం.
దబ్బున ఓన్ ట్రాక్టర్ ఉంటే దబ్బున దున్నుకొస్తాం, కిరాయి బండ్లు ఉంటే టైంకు రావు.
దబ్బున దున్నుకుంటాం. ఒక టైంకు రావు, పదును ఆరిపోతుంది.
పదినారిపోతుంది,
ఇంకా మన సొంతం ఉందనుకో, ఇప్పుడు ఇన్ని ఎకరాలు కౌలు చేస్తున్నాం అంటే ఇంకా ఈ సార్లు కాకపోతే మళ్ళీ రెండో సార్లు దున్నుకోవచ్చు అట్లా.
దున్నుకోవచ్చు. మొత్తం పని అయితే ఓన్ బండి ఉంటేనే మీరు అనుకున్న టైంలో దున్నుకోగలుగుతారు.
ఎంత ఈ ట్రాక్టర్ ఎంత కూడా ఆంజనేయులు?
లక్ష యాభై ఒకటే సార్.
లక్ష యాభై వేల రూపాయలు. లక్ష యాభై వేల రూపాయలు పెట్టి సెకండ్ హ్యాండ్లో వేసుకున్నారా? మోడల్ ఏది ఇది?
ఈ మోడలు రెండు వేల ఎనిమిది.
రెండు వేల ఎనిమిది model, two thousand eight two thousand eight model లక్ష రూపాయలు పెడితే తెచ్చుకున్నారు.
లక్ష ముప్పై సార్.
లక్ష ముప్పై వేల రూపాయలు పెడితే తెచ్చుకున్నారు. తెచ్చుకొని ఏమైనా చిన్న చిన్న మైనర్ రిపేరింగ్ ఉన్నాయా?
ఓ మస్తుంది సార్, ఇంకా యాభై వేలు అవసరం ఉంది.
యాభై వేలు అసలు పెట్టి మైనర్ రిపేరింగ్ చేసారు. ఎట్లా మరి తెచ్చుకున్నాక మీ టైంకు దున్నగలుగుతారా?
ఇంక ఇప్పుడు అదే దున్నుతున్నాం సార్.
ఇంట్లో ఈ దుక్కిలో ఏమేయాలి మీరు?
పత్తి వేయాలనుకుంటున్నాం సార్.
పత్తి. పత్తి తప్ప మీరు ఇక్కడ ఏమేమి పంటలు వేస్తారు ఎక్కువ శాతం మీరు?
బుడ్డలు వేస్తాం, పత్తి కట్ట వీకి బుడ్డలు వేస్తాం. ఇంకా తర్వాత ఇంకా ఇంకా పత్తి కాడికే ఇంక అంతే సార్.
ఇంకా పత్తి బుడ్డలు ఈ రెండు తప్ప వేరే ఏమేరా?
ఇంక వేరే ఏమి
ఇంకేమన్నా వేసిరా ఇంతకుముందు? పెసాలు, ఉలువలు,
వేసినాం, మక్కలు గిక్కలు వేసినాం కానీ పందులు ఉంచలేవు సార్.
మక్కులు పందలు ఉంచవు మక్కల్ని.
ఉంచలేవు.
ఈ పత్తి వరకు వేస్తే మంచిగా ఉంటుంది. ఇది ఎన్ని ఎకరాలు దున్నేరు ఈరోజు మీరు మొత్తం?
ఈరోజా సార్? ఈరోజు ఉంటుంది మొత్తం ఎనిమిది ఎకరాలు ఉంటుంది సార్.
ఎనిమిది ఎకరాలు దున్నేరా? ఏమో ఏది ఫస్ట్ సాలా సెకండ్ సాలా? ఇది రెండే సాలా?
ఇది సార్ ఇది ఒకటో సార్ సార్ ఇది.
ఇంకో సాలు దున్నాలి. ఎంత వస్తుంది దున్ననీకి మొత్తం ఖర్చు?
ఎంత అయితే సార్ దున్ననీకి మొత్తం ఇరవై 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 ఐదు వేలు అవుతాయి.
అంతే అయితే ఎనిమిది ఎకరాలు అంటారు కదా, ఎనిమిది మీద రెండు పది ఎకరాలు కదా. పది ఎకరాలకు అంతే వస్తుందా? ఎక్కువ రాదు.
అంతే సార్. ఏం రాదు సార్,
అది ఇప్పుడు మీరు దున్నాలంటే ఎన్ని గంటలు పడుతుంది?
మొత్తం పన్నెండు పదిహేను గంటలు పడుతుంది
అది అది అంటే అదే ఇరువాలుగా ఉట్టి సాలుకేనా?
ఇరువాలకు.
ఇరువాలకు. ఇరువాలు దున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి దీన్ని గుంటక కొడతారా?
మళ్ళీ గుంటక కొట్టాలి.
టోటల్గా ఎంత ఎంత వస్తుంది మీరు దున్నడానికి?
ఇంక మొత్తం ఖర్చు ఇరవై ఐదు ముప్పై అట్లా వస్తుంది సార్.
కాదు ఆంజనేయులు, ఇప్పుడు రెండు సార్లు దున్నుతారు కదా, రెండు సార్లకు ఎన్ని గంటలు అవుతుంది?
అవును, ఇంకా రెండు సార్లకు ఇరవై ఐదు ఐదు పది, ఇంక మొత్తం ఇరవై గంటలు అవుతుంది సార్.
ఇరవై గంటలు. రెండు సార్లు దున్నితే ఇరవై గంటలు అవుతుంది. మళ్ళీ గుంటక కొట్టడానికి
ఇంకా గుంటకు తక్కువ, ఒక పది గంటలు దాన్ని అంతే.
పది గంటలు. అంటే ఇది రెండు సార్లు దున్నుతారు కాబట్టి అది ఒక ఒకటే సార్లు కొడతారు కాబట్టి పది గంటలు.
ఒకటే సార్లు
టోటల్ ఎంత? ముప్పై గంటలు. మరి రేట్ ఎంత పడుతుంది గంటకి? ఎంత ఇక్కడ?
గంటకు పన్నెండు వందలు.
పన్నెండు వందల రూపాయలు గంటకు. పన్నెండు వందల రూపాయలు అంటే ముప్పై గంటలు, ముప్పై వేలు, ముప్పై వేలు ముప్పై రెండుల ముప్పై ఆరు వేల రూపాయలు అవుతాయా? అంతేనా?
అంతే సార్.
ముప్పై ఆరు వేల రూపాయలు అవుతాయి మొత్తానికి దున్నడానికి. ముప్పై ఆరు వేల రూపాయలు అవుతాయి కదా. ముప్పై ఆరు వేల రూపాయలు మళ్ళీ మీకు విత్తనాల ఖర్చు ఎంత వస్తుంది?
అవి ఒక యాభై వేలు వస్తాయి.
యాభై వేలు వస్తుంది టోటల్ ఈ పది ఎకరాలు కలిపి. ఏం సీడ్ వాడుతారు మీరు ఇక్కడ?
సీడ్ ఇంకా తేలేదు సార్, తేవాలి.
మీరు ఇంతకుముందు ఏ సీడ్ వాడారు పత్తిలా?
ఇంత ముందుకు అది పత్తి వేయలేదు సార్, బుడ్డలు వేసినాం
ఇంతకుముందు మీ ఫ్యూచర్లో ఎన్నడూ వేయలేదా పత్తి?
వేసినాం
ఎంత వేసి ఏ ఏ సీడ్ వేసారు?
అప్పుడు అప్పుడు ఏదో ఆ సీడ్ పేరు ఏందో ఉంది సార్, అదే మన జంగి,
జంగి, ఆ,
ధరణి,
ధరణి, ఆ, ఇంకా చిరంజీవి.
ఇంకా చిరంజీవి.
ఆ.
<laughs> సార్ చిరంజీవి అని పేర్లు ఉంటాయి.
అదే అదే సీడి పేరు, సీడి పేరు చిరంజీవి.
ఏం మనం మెగాస్టార్ చిరంజీవి అనుకున్నాం సార్.
లేదు లేదు లేదు. ఆ సీడి పేరు చిరంజీవి.
చిరంజీవి.
ఆ.
ఇంకొకటి ఇంకొకటి తులసి.
తులసి, తులసి సీడ్ బాగుంటుంది కదా.
తులసి సీడు వస్తుంది కానీ జర కాయ సన్నగా ఉంటుంది సార్ అది.
ఉమ్, చిరంజీవి అనేది ఇంకోటి, ఇంకో వేరే సీడు.
కాయ సన్నగా ఉంటుంది, కాయ బుగ్గలు వస్తాయి, ఇత్తులు తక్కువ ఉంటాయి అలా.
ఇత్తులు తక్కువ ఉంటాయి. ఇప్పుడు ఇంకా వేరే జంగి.
ఈ జంగి దాంట్లో ఇత్తులు ఎక్కువ ఉంటాయి.
ఉమ్.
ఇంకా జర కాకపోతే పత్
ఇంతకుముందు నూజివీడు అట్లాంటి సీడ్ ఉండే కదా,
ఇంతకుముందుకు మైకో అవన్నీ వచ్చినాయి వచ్చినాయి మైకో చెట్టు చూస్తే పంగ మొత్తం బండి గిరి పోతుంది, కానీ కాయలు ఉండవు, ఏమి ఉండవు, వేస్ట్ అది.
మైకో నూజివీడు. ఉమ్. ఆ. మైకో ఉమ్. వేస్ట్.
ఈ జంగి చెట్టు చిన్నగా ఉన్నా సరే కానీ కాత పూత బాగుంటుంది.
నూజివీడు, ఉమ్. నూజివీడు
ఇంకా నూజివీడు అవన్నీ ఇంకా మామూలుగానే ఉంటుంది సార్.
మామూలుగానే ఉంటాయి. మీకు మీరు ఎక్కువ వేసేది అది
ఎక్కువ వేసేది జంగే, జంగే ఫేమస్, మస్తు ఫేమస్ ఇటుకలో.
జంగే. జంగే మంచిగా వస్తుంది, మస్తు ప్రేమ వస్తుంది, మస్తు వస్తుంది.
జంగి మించింది లేదు లేదు, అది బాగా వస్తుంది.
జంగి మించిన పంట లేదు. ఉమ్. ఎన్ని ఎకరాలు తీసారు మీరు జంగేసి?
నేను జంగిది వేస్తేనేమో సపరేట్ సపరేట్ వేసిన.
ఉమ్.
జంగి ఏమో ఎకరాకు పది క్వింటాలు వచ్చింది,
ఎకరాకు పది గుంటలు జంగి వచ్చింది. ఆ తర్వాత ఆ, ఒక ఎకరా పేరు మీద పది క్వింటాలు వచ్చింది.
ఎకరాకు పది క్వింటాలు ఎకరాకు. ఇవన్నీ చిరంజీవి, ఇది మన ధరణి, ఇంకా ఇవన్నీ ఏమో మామూలుగా ఏడు ఆరు అట్లా వచ్చినాయి అంతే.
ఉమ్. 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 మీరు ఎక్కువ పత్తి ఎన్ని క్వింటాలు తీసారు మంచిగా?
ఇంక ఎకరాకు ఓ పది ఎకరాలు వేసినామంటే అలా ఎనిమిది క్వింటాలు తొమ్మిది క్వింటాలు పది క్వింటాలు వస్తే ఆడికే మా ఎక్కువ.
ఉమ్. ఎకరాకు పది క్వింటాలు మీకు టాపా?
మాకు యాభై క్వింటాలు అయితే అయ్యేది సార్ పది ఎకరాలకు.
ఉమ్. అంటే ఐదు క్వింటాలే వస్తుంది అట్లా అంటే.
ఇంకా ఐదు క్వింటాలు వస్తుంది ఓ దాంట్లో కాకపోయేది.
మీరు నీళ్ళు కట్టకపోయేది దీనికి?
అట్లాగా సార్, కొంత ఎర్రంట్లో జర వస్తుంది, అల్లా పది వచ్చే, ఇల్లనేమో ఐదు క్వింటాలు వచ్చాయి.
ఆ. ఉమ్. ఉమ్. తువ్వల. ఉమ్.
అట్లా అలా అలా అట్లా కవర్ అవుతుంది అనమాట.
మళ్ళీ మీరు బుడ్డలు వేస్తారు కదా, బుడ్డలు వేసినప్పుడు ఏ సీడ్ వేస్తారు ఎక్కువ శాతం?
ఒక సీడ్ కే సిక్సే
కే సిక్స్ మంచిగా అనిపించేది పంట ఏదో వస్తుంది.
మంచి అనిపించే కే సిక్సే.
కే సిక్స్
ఈ ట్యాగ్ చేసినామనుకో సగం పీక్ బుడ్డలు పీకేస్తుంటే సగం లోపలనే పోతాయి సార్, భూమిలోనే పోతాయి.
భూమిలోనే పోతాయి. కే సిక్సే మంచిగా వస్తుంది.
కే సిక్సే జర మంచిగా ఉంటుంది, పీకినప్పుడు జర ఓ రకంగా వస్తాయి. కానీ ఇది మొత్తం లోపలికి పోతుంది. ఇది
మొత్తం మీరు చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అయ్యి వ్యవసాయం అనుభవం ఉండబట్టి?
వ్యవసాయ అనుభవం ఉండబట్టి మొత్తం పది సంవత్సరాలు,
మీరు సోలోగా, మీ నా మీ నాన్నగారు కాక మీరు సోలోగా
పది సంవత్సరాలే.
పది సంవత్సరాల సంది. ఈ పొలం మీరు కౌలుకు బట్టి ఎన్ని సంవత్సరాలే?
కౌలు కట్టి ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఐదు సంవత్సరాల సంది కంటిన్యూగా పడుతురా? ఎంత కౌలు రేట్ ఎంత?
కౌలు రేటు ఫస్ట్లో ఇరవై ఉన్నది, ఇరవై పోయి ఇప్పుడు ముప్పై ఐదుకి వచ్చింది.
ఎంత ఎన్ని ఎకరాలకు ఇరవై వేలు? ఆ, లేదండి, ఎన్ని ఎకరాలకు ఇరవై ఉన్నది?
ఎన్ని ఎకరాలకు అంటే ఆరు ఎకరాలకు.
ఆరు ఎకరాలకు ఇరవై వేలు తీసుకునేదా ఫస్ట్? దాంతో ఇప్పుడు ఎంత అయింది?
ఇప్పుడు ముప్పై ఐదు అయింది.
ముప్పై ఐదు. ఇప్పుడు ముప్పై ఐదు అంటే ఇప్పుడు ఈ సంవత్సరం ఎంత వేసుకుంటారు?
ఇంక అంతే. అంటే ఇంక రాక రాక ఇప్పుడు ఇంకా ముప్పై ఐదుకి వచ్చింది.
ముప్పై ఐదుకి వచ్చింది. ఫస్ట్ ఇరవై ఎకరాల ఇరవై వేలతో ఉన్నది ముప్పై ఐదు వేల కాడికి వచ్చింది.
వచ్చింది.
మరి మొత్తం పైన మీకు ఇంట్లో మీకు ఏమైనా లాస్ అనిపించిందా, లాభం అనిపించిందా?
ఇంకా లాస్ అయితే ఏం లేదు, జర లాభం ఉంది. వాటర్ ఉన్నందుకు లాభం వస్తుంది సార్.
అవును, మీరు టూ కిలో
లేకపోతే వాటర్ లేకపోతే దీనికి మళ్ళీ చూడకూడదు సార్ మళ్ళీ పక్క.
అదే రెండు కిలోమీటర్ల దూరంకి వెళ్ళి మీరు వాటర్ తీసుకొచ్చారు కదా. వాటర్ తీసుకొట్టి మీ తీసుకొచ్చి మీరు ఈ పొలాన్ని మొత్తం మీరు సాగు చేస్తున్నారు. ఇది ఎంత మొత్తం ఎనిమిది ఎకరాలు కౌలు కట్టింది, రెండు ఎకరాలు మీ సొంతం పొలం, టోటల్గా పది ఎకరాలు మీరు సాగు చేస్తున్నారు కదా. ఎనిమిది రెండు కిలోమీటర్లకి వెళ్ళి వాటర్ కనీసం ఈ పక్కల పొలం దొరుకుతానే తెచ్చుకున్నారా, మీ ఓన్ పొలానికి అవసరం ఉంటా అని తెచ్చుకున్నారా?
ఒకటి సొంతం పొలానికి, ఇంకొకటి వాటరు ఈ పొలం కాకుండానే వేరే వాళ్ళ పొలం, మన భూమి లేదు, వేరే వాళ్ళ పొలం నీళ్ళు బాగా మనకు, పొలం బాగా ఆయనకు, ఇట్లా సెరిసాగం చేసుకుంటూ పోతే ఓ పది ఎకరాల దగ్గర వేసుకుంటూ పోవచ్చు,
పట్టొచ్చు. మన భూమి తక్కువ ఉంది, చేసుకోవచ్చు, మీకున్న వాటర్కు పది ఎకరాల దగ్గర వేసుకోవచ్చు అని అని
చేసుకోవచ్చు. మన భూమి లేకున్నా సరే, కౌలు లేకున్నా సరే అట్లా
అట్లా అని చెప్పి మీరు ఆడికెళ్ళి లైన్ అయితే తెచ్చుకున్నారు.
చేసినాం. ఈ కౌలు భూమి అన్నికి ఏం లేదు సార్. మనకు వాటర్ ఉంటే సెరిసాగం లేక బుడ్డలు వేస్తే సెరిసాగం వస్తాయి.
సరే సగం ఆ భూమి పాలు వాళ్ళకు, చేతానం పాలు, నీళ్ళ పాలు మీకు, రెండు వాళ్ళు
ఇంకా రెండు వాళ్ళు పెట్టుబడి సెరిసాగం చేసుకోవాలి. నీళ్ళ బా నీళ్ళది మనది, భూమి ఆయనది.
భూమి అయినది.
పెట్టుబడి సెరిసాగం పెట్టుకోవాలి, సెరిసాగం తీసుకోవాలి.
అట్లా ఎప్పుడన్నా వేసిరా మీరు?
ఇంక అట్లా వేసినాం సార్, మస్తు చేసినాము, మంచిగానే మిగిలినాయి.
చేస్తే మీకు ఎట్లా అనిపించింది అప్పుడు? మంచిగానే మిగిలినాయి. ఎకరకాడ ఎంత మిగిలినాయి?
గంగాల శిష్యులు అని ఉన్నాడు, ఇద్దరం కలిసి చేసినాం, బాగానే వచ్చినాయి.
ఎకరకాడ ఎంత మిగిలింది అప్పుడు?
అప్పుడు ఎకరా కాడ రెండు ఎకరాలు వేసినాము, ఖర్చులు పోగా ఇద్దరికి ముప్పై ముప్పై వేలు వచ్చినాయి.
ముప్పై వేల రూపాయలు రెండు ఎకరాల కాడ. ఇప్పుడు మీరు చేస్తున్నారు కదా, మీరు వ్యవసాయం తప్ప మళ్ళీ వేరే ఏమైనా వర్క్ చేస్తారా?
ఇంక అప్పుడప్పుడు చిన్న మధ్యలో మధ్యలో మేస్త్రి పనికి పోతా సార్.
మేస్త్రి పని చేస్తారా?
పోతా అప్పుడప్పుడు.
మేస్త్రి పనికి పోతే ఎంత ఇస్తారు?
మేస్త్రి పనికి పోతే వెయ్యి రూపాయలు ఇస్తారు సార్.
వెయ్యి రూపాయలు. వెయ్యి రూపాయలు. ఓకే. చూసారుగా ఫ్రెండ్స్, ఇది రైతు అనేవారు చేయాలనే మక్కువ, పిచ్చి, అభిమానం ఇంకేవేవో అంటారు పెద్దలు. అంత కసితోటి వ్యవసాయం చేయాలని నేను ఒక సైడు మేస్త్రి పని అది లేబర్ పని చేసుకుంటూ, అదేవిధంగా సొంతం పొలం తక్కువ ఉంది, సొంతం పొలం తక్కువ ఉన్నప్పుడు సరే ఓ పది ఎకరాలు కౌలు కడదామని పది ఎకరాలు కౌలు కట్టి దానికి తోడు ఇంత ఎందుకని వేరే ట్రాక్టర్లు టైంకు రావని ఆయన సెకండ్ హ్యాండ్లో ఒకటి ఓన్గా ట్రాక్టర్ తెచ్చుకోవడం జరిగింది. మహేంద్రా ఫైవ్ సెవెంటీ ఫైవ్ తెచ్చుకొని ఈ పొలం దున్నుతుండు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ రైతులో మనం తెలుసుకున్న నిజాలు, ఈ రైతుకున్న కష్టాలు. ఈయన చేసుకుంటూ ముందుకెళ్ళిపోతుండు. పంట అనేది ఓ సంవత్సరం మిగులుతుంది, ఓ సంవత్సరం మిగలదు. మొత్తం పైన అయితే చేస్తుండాలనే ఆలోచన చేస్తున్నాడు, చేసుకుంటూ ముందుకెళ్తుండు. ఇప్పుడు వర్షాకాలం అంటే అదును స్టార్ట్ అయింది. అదును స్టార్ట్ అయ్యి వానలు పడ్డాయి, దునకాలు స్టార్ట్ చేసిండు. ఇందులో కొంచెం కొంచెం పత్తి పెడతాడంట ఈ సంవత్సరం. తర్వాత కొంచెం వేరుశనగ వేస్తాడంట. వేసి ఏదో ఆయనకు తోచిన పంట చేసి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆంజనేయులు గారి తపన, కృషి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి రైతుకు ఉండాల్సిన కష్టాలే పాపం ఈ రైతుకి ఉన్నాయి ఉన్నాయి. ఆయన ఆయన కష్టం ఏందో ఆయన కష్టపడుతున్నాడు. Okay friends, bye.